హాయ్ అండి. సూదిలో దారం ఎక్కించాలంటే చాలా కష్టపడుతూ ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. ఒక ఫోన్తో సూదిలో దారం ఎక్కించడం ఎక్కడైనా చూసారండి? చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్స్ ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel all in one channel. ఎలా ఉన్నారని అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన బ్రహ్మాండమైన kitchen tips మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే మీకు యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ప్లీజ్ అండి, చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు సపోర్టింగ్గా ఉంటుంది, మరి కొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ అండి, చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ రోజు పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happiness of the day. ఇలాంటి పెళ్లి రోజులు పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మీకైతే ఒక వీడియో అంటే ఒక విషయం అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. అదేంటంటే, మనం చిన్నప్పుడు ఏదైనా అంటే తప్పటడుగులు వేసేటప్పుడు ఏదైనా సపోర్ట్గా పట్టుకుని నిలబడుతూ ఉంటాం కదండి. కొంచెం పెద్ద అయిన తర్వాత, మ్యారేజ్ అయిన తర్వాత, పిల్లలు పుట్టిన తర్వాత ఎన్నెన్నో సమస్యలు వస్తూ ఉంటాయి, ఎన్నో మనకి ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అవన్నిటికి కూడా మనం తట్టుకొని నిలబడాలి అంటే మనం ఏదైనా మనం ఏదైనా భయపడకుండా ముందుకు వెళ్ళిపోవాలండి. ఎందుకంటే చిన్నప్పుడు మనం ఏదైనా సపోర్టుగా పట్టుకుని నిలబడుతూ ఉంటాం, కానీ పెద్దయ్యాకైనా మనం ఇలాగ ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు కానీ ఇలాంటివి మనం కృంగిపోకుండా ఏదైనా తట్టుకుని నిలబడే శక్తి, ధైర్యం మనకి ఉండాలండి. సో మీరు మా ఫ్యామిలీ కాబట్టి మీరంతా కూడా మీకు ఈ విషయం అయితే షేర్ చేసుకోవాలనిపించిందండి. సో ఈ విషయం గురించి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం సూదిలో దారం ఎక్కించాలంటే చాలా కష్టపడుతూ ఇబ్బంది ఇబ్బంది పడుతూ ఉంటాం కదండి. చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే ఎక్కించేసుకోవచ్చు. ఒక పేపర్ తీసుకొని ఇలా మధ్యకి ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని ఇలా మధ్యకి దారం అయితే ఈ విధంగా పెట్టేసుకోవాలి. కొంచెం చివరన ఇలా సిజర్ పెట్టి కట్ చేసుకోవాలండి. చాలా ఈజీగా సింపుల్గా దారం అయితే ఎక్కించుకోవచ్చు, ఒకరి హెల్ప్ లేకుండా. ఇలా మనం పేపర్లో పెట్టాం కదండి, ఇది వైట్గా ఉంది, దారం అయితే పింక్గా ఉంది, చక్కగా కనిపిస్తుంది. ఇలా ఫోల్డింగ్ చేసేసి చక్కగా ఈ విధంగా దారాన్ని ఇలా ఎక్కించుకున్నాం అనుకోండి, ఒకరి హెల్ప్ లేకుండా చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే దారం అయితే ఎక్కించేసుకోవచ్చండి. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఈ ట్రిక్ ట్రై చేసి కూడా చాలా చక్కగా మనం అయితే దారం అయితే ఎక్కించేసుకోవచ్చు. మనం దారం ఎక్కించాలంటే ఒకరి హెల్ప్ తీసుకుని ఎక్కించుకుంటాం అంటే కళ్ళు కనిపించక ఇలా పిల్లలనైనా లేదంటే కొంచెం పెద్దవాళ్ళనైనా సూదిలో దారం ఎక్కించమని అడుగుతూ ఉంటాము. అటువంటి ఇబ్బంది లేకుండా ఒక చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ముసలి వాళ్ళైనా చాలా ఈజీగా ఇలా అయితే ఎక్కించేసుకోవచ్చండి. సూదిలో దారం ఎక్కించుకోవాలంటే ఒక టాస్క్ లాగా ఉన్న వాళ్ళకందరికీ కూడా ఈ టిప్ చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఇలా ఫోల్డింగ్ చేసేసి పేపర్ని ఇలా పేపరు మధ్యలో దారాన్ని ఈ విధంగా పెట్టేసి చక్కగా చివరన కొంచెం కట్ చేస్తే చాలండి, చాలా ఈజీగా సింపుల్గా దారం అయితే ఎక్కించేసుకోవచ్చు. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా సూదిలో దారం ఎక్కించుకోవాలంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ చాలా విసుగొచ్చేస్తూ ఉంటుంది. ఒకరిని బతిమలాడాలంటే మనం చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా, మనమే ఈజీగా చాలా సింపుల్గా ఇలా అయితే ఎక్కించేసుకోవచ్చు. పేపర్ని ఈ విధంగా మధ్యకి ఫోల్డింగ్ చేసేసి చక్కగా దారం అయితే ఇలా మధ్యకి పెట్టేసి చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే దారం అయితే ఎక్కించేసుకోవచ్చండి. చాలా ఈజీగా అయితే ఎక్ ఎక్కుతుందండి. ఎలా అంటారా, ఇలా మనం కొంచెం వైట్ పేపర్ పై లోపల ఇలా దారం అయితే ఉంటుంది కాబట్టి మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చక్కగా కనిపిస్తుందండి. వైట్ పేపర్ కదా అది. ఇలా మనం ఎక్కించేది దారము, ఈ పింకు కలర్ దారం, అంటే మీరు ఏ కలర్ దారం ఎక్కించుకున్నా ఓకే. ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకున్నటువంటి ఇలా ఈ పేపర్ మధ్యలో దారాన్ని ఈ విధంగా పెట్టేసి ఇలా అయితే చక్కగా ఎక్కించేసుకోవచ్చండి. అంటే ఎందుకు ఈ విధంగా నేను ఎక్కువసేపు చెప్తున్నానంటే మీకు అర్థం అవటం కోసం కొంచెం ఈజీగా ఉంటుందని మీకు కూడా ఇలా అయితే చూపిస్తున్నానండి. ఇలా ఫోల్డింగ్ చేసిన దానిలో మధ్యలో దారాన్ని ఈ విధంగా పెట్టేసి చక్కగా నీడిలోనికి దారం అయితే ఎక్కించేసుకోవచ్చు. ఒక సిస్టర్ కమెంట్ చేశారండి మొన్న, అంటే మీరు కొంచెం వీడియో స్పీడ్గా పెట్టారు, నాకు అర్థం కాలేదు సూదిలో దారం ఎక్కించడం అనని. సో ఆ సిస్టర్ కోసం అయితే నేను వీడియో స్లోగా పెట్టి చూపిస్తున్నానండి. చూడండి, ఈ విధంగా చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే ఎక్కించేసుకోవచ్చండి. ముఖ్యంగా టైలరింగ్ చేసే వాళ్ళకి చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఒకరి హెల్ప్ లేకుండా ఇలా ఈజీగా అయితే ఎక్కించేసుకోవచ్చు. మనం ఇలా సూదిలో దారం ఎక్కించాలంటే కళ్ళు కనిపించక తడబడుతూ ఉంటుంది, దారం ఎక్కిస్తుంటే ఒక పక్కకి వెళ్ళిపోతూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే దారం అయితే ఎక్కించుకోవచ్చు. సో మరి మీకు టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. సూదిలో దారం ఎక్కించడానికి ఇంకొక ట్రిక్ కూడా నేను చెప్తున్నానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఏంటా సూదిలో దారం ఎక్కించడం ఎంత ఈజీనా అనుకుంటుందా అని అనుకుంటున్నారండి. అవునండి, చాలా ఈజీగా సింపుల్గా ఎలా అయితే ఎక్కించేసుకోవచ్చు. నెయిల్ పాలిష్ మనం ఆడవాళ్ళందరం కూడా వేసుకుంటూ ఉంటాం కదండి. ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైన నెయిల్ పాలిష్ అండి ఇది. అయితే నెయిల్ పాలిష్తో దారం ఎలా ఎక్కిస్తారు అని అడుగుతారా? అవునండి, మీరు విన్నది కరెక్టే. ఇలా నెయిల్ పాలిష్ తీసుకొని దారం తీసుకోవాలండి. మనం ఏ దారం అయితే ఎక్కించుకోవాలనుకుంటున్నామో ఆ దారాన్ని అయితే తీసుకొని ఇలా చివరన కొంచెం ఇలా నెయిల్ పాలిష్ అయితే అప్లై చేయాలండి. ఇలా అప్లై చేసిన తర్వాత కొంచెం అంటే ఒక ఫైవ్ మినిట్స్ వరకు డ్రై అయిన తర్వాత కొంచెం మనకి ఇలా గట్టి పడుతుంది కాబట్టి దారం చివరన చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే దారం ఎక్కించుకోవచ్చండి.
ఒకరి హెల్ప్ లేకుండా చాలా ఈజీగా మనమే ఇలా ఈజీగా అయితే ఎక్కించేసుకోవచ్చండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు చాలా ఈజీగా ఎక్కుతుంది. ఎందుకంటే మనం ఇలా నెయిల్ పాలిష్ అప్లై చేయటం వల్ల డ్రై అయిపోతుంది కాబట్టి స్టిఫ్గా గట్టిగా ఉంటుంది, అటు ఇటు కూడా కదలకుండా ఉంటుంది కాబట్టి చాలా ఈజీగా అయితే ఎక్కించేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని కూడా షేర్ చేస్తున్నానండి. ఇది కూడా చాలా ఈజీగా ఎక్కించేసుకోవచ్చు, ఒకరి హెల్ప్ లేకుండా ఇలా చక్కగా ఎక్కించేసుకోవచ్చు. ఇలా సోప్ ఉంటుంది కదండి, మనం యూజ్ చేసుకునే ఒంటి సోప్ అయినా లేదైనా బట్టల సోప్ అయినా ఏదైనా ఓకేనండి. ఇలా సోప్ తీసుకుని నాకు ముందుగానే సోప్ అయితే తేమగా ఉందండి. నేను తేమగా ఉన్నటువంటి సోప్ని ఇలా అయితే కొంచెం దారం చివరన ఇలా అప్లై చేశానండి. కొంచెం డ్రై అయిన తర్వాత ఈ విధంగా నీటిలోనికి ఎక్కించామనుకోండి చాలా ఈజీగా ఎక్కుతుంది. ఎందుకంటే ఇలా సోప్ అయితే మనం కొంచెం దానిపైన వాటర్ పోసేసి ఇలా సోప్ కొంచెం తేమ చేసేసి ఇలాగా ఆ తేమ సోప్ని దారానికి అప్లై చేయటం వల్ల స్టిఫ్గా గట్టిగా ఉంటుంది కాబట్టి ఇలా చివరన కొంచెం అప్లై చేసేసి నీటిలోనికి చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే దారం అయితే ఎక్కించేసుకోవచ్చు. సో మనం యూజ్ చేసుకునే ఒంటి సోప్ అయినా పర్లేదు, బట్టల సోప్ అయినా పర్లేదండి. కొద్దిగా ఆ సోప్ పైన వాటర్ పోసేసి కొంచెం తేమ చేసేసుకొని ఇలా చివరన కొంచెం అంటే సోపుని ఇలా అప్లై చేస్తే చాలండి, చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే ఎక్కుతుంది. సోపును కొంచెం ఈ విధంగా దారం చివరన అప్లై చేసేసి ఇలా ఎక్కించుకుంటే ఒకరి హెల్ప్ లేకుండా చాలా ఈజీగా అయితే ఎక్కుతుంది. సో ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇదేమి మీకు నేను ఫ్రాడ్గా ఏమీ చెప్పట్లేదండి, అన్నీ కూడా రియల్లీగా ఇలా నేను చేసి చూపిస్తున్నాను మీకు లైవ్లోనే చూడండి. ఈ విధంగా చాలా ఈజీగా సింపుల్గా దారం అయితే ఎక్కించేసుకోవచ్చు. మీకు ఈ టిప్స్లో ఏ టిప్స్ అయితే మీకు యూస్ఫుల్గా ఉన్నాయో ఆ టిప్స్ని మీరు ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఒకరి హెల్ప్ లేకుండా చాలా ఈజీగా అయితే ఎక్కించేసుకోవచ్చు. సో ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఇప్పుడు మనం నెయిల్ పాలిష్తో ఎక్కించాము, పేపర్తో ఎక్కించాం కదండి. ఇప్పుడు ఫోన్తో ఎక్కిద్దాం, అది ఎలానో చూసేద్దాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇది కూడా చాలా ఈజీగా అయితే ఎక్కించేసుకోవచ్చు. ఇలా ముందుగా నేనైతే ఫోన్ చూపించాను కదండి, ఫోన్తో ఎలా ఎక్కిస్తుందా అని మీరు కొంచెం డౌట్ పడవచ్చు. అవునండి, మీరు విన్నది కరెక్టే. చాలా ఈజీగా సింపుల్గా ఇలా ఫోన్తో అయితే ఈజీగా ఎక్కించేసుకోవచ్చు. ముందుగా దారాన్ని తీసుకోవాలండి. మీరు ఏ దారం అయితే తీసుకుంటున్నారో ఆ దారం తీసుకొని ఈ విధంగా నీడిల్లోనికి ఇలా అయితే ఎక్కించుకుంటూ ఉంటాం కదండి. ఇలా కాకుండా చక్కగా మనం ఈజీగా ఎలా ఎక్కించుకోవాలంటే, కొంతమంది నైట్ టైంలో టైలింగ్ చేసేవాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి నీళ్ళలోనికి దారం ఎక్కించాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అంటే ఉక్సులు కాజాలు వేయాలంటే ఇలా చేతి పని సూదిలో ఎక్కించుకోవాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి నైట్ టైంలో అయినా చాలా ఈజీగా సింపుల్గా ఎలా ఎక్కించుకోవాలనేది చూపిస్తున్నాను చూడండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫోన్ తీసుకుని ఫోన్ లైట్ని ఈ విధంగా వేసుకోవాలండి. టార్చ్ లైట్ని ఇలా ఆన్ చేసేసి ఒక పేపర్ అయితే తీసుకోవాలండి. ఒక వైట్ పేపర్ని తీసుకొని ఈ విధంగా బ్యాక్ సైడ్ వైట్ పేపర్ని పెట్టేసుకొని ఇలా కదలకుండా చక్కగా మనకి లైటింగ్ అనేది నైట్ టైంలో ఎలా ఎక్కించుకోవాలనేది చూపిస్తున్నానండి.
ఇలా మనకి లైటు లైటింగ్ అయితే వస్తుంది కాబట్టి ఇలా నీడిల్ని లైట్కి వెళ్ళే ఈ విధంగా పెట్టేసి పేపర్ని బ్యాక్ సైడ్ ఈ విధంగా పెట్టేసి చక్కగా ఈజీగా ఇలా అయితే నీడిలోనికి దారం అయితే ఎక్కించేసుకోవచ్చండి. ఒకరి హెల్ప్ లేకుండా నైట్ టైంలో అయినా కూడా చాలా ఈజీగా సింపుల్గా ఫోన్ లైట్ అయితే ఈ విధంగా వేసేసి పేపర్ని ఇక్కడ పెట్టేసి బ్యాక్ సైడ్ వైట్ పేపర్ని ఈ విధంగా ఎక్కించేసుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా సింపుల్గా ఎక్కుతుంది. సో ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా ముందుగా మనం ఇలా సోప్తో వైట్ పేపర్తో ఎక్కించాం కదండి, ఇప్పుడు మన ఫోన్తో చాలా ఈజీగా సింపుల్గా దారాన్ని అయితే ఈ విధంగా ఎక్కించేసుకోవచ్చు. ముఖ్యంగా టైలింగ్ చేసే వాళ్ళకి ఈ టిప్పు చాలా చక్కగా వర్క్ అవుతుందండి. నైట్ టైంలో వాళ్ళకి ఎక్కువగా వర్క్ ఉంటుంది కాబట్టి ఇలా వాళ్ళకి ఈ టిప్పు చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఒకరి హెల్ప్ లేకుండా చాలా ఈజీగా సింపుల్గా అప్పటికప్పుడు నైట్ టైంలో అయినా ఈ విధంగా ఫోన్తో అయితే ఫోన్ లైట్ ద్వారా ఈ విధంగా వైట్ పేపర్ పెట్టేసుకొని చాలా ఈజీగా సింపుల్గా నీటిలోనికి దారం అయితే ఎక్కించేసుకోవచ్చు. సో మరి మీకు టిప్స్ నచ్చాయా? నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన
ఛానల్లో ఇంకా మంచి మంచి newtips అయితే షేర్ చేస్తూ ఉంటాను. సో మరి మీకు ఈ టిప్స్ అన్నిటిలో ఏ టిప్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నది, వైట్ పేపరా లేదంటే నెయిల్ పాలిషా, అలానే ఫోన్తో దారం ఎక్కించడమా అనేది ఏ టిప్స్ అయితే మీకు యూస్ఫుల్గా ఉన్నాయో చిన్న కమెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీకు ఏ టిప్స్ కావాలనేది కూడా తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఓకేనండి, మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు bye bye, thanks for watching.